జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఇప్పటికైతే అభ్యర్థితో పాటు రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సైతం ప్రజల వద్దకు వెళ్తున్నారు, ఓటర్లను ప్రభావితం చేస్తున్నారు. ఎందుకంటే బీజేపీ చేపట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, లేదంటే మోడీ తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, దేశానికి రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడతాయో వాటన్నిటి కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా జూబ్లీ హిల్స్ నుండి దీపక్ రెడ్డి ఇప్పుడు బరిలో దిగారు. ఈ ఉప ఎన్నికల ప్రచారం వాళ్ళు బంగారు శృతి బీజేపీ నాయకురాలు కూడా జోరుగా ప్రచారం చేస్తున్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అక్క, ఈ రోజున్న పరిస్థితులు అంటే ఇప్పుడున్న పరిస్థితులు జూబ్లీ హిల్స్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మార్పు కావాలని చెప్పి బీజేపీ అంటుంది, ఎలా మీరు ప్రచారం చేస్తున్నారు?
మేము ఈ జూబ్లీ హిల్స్లో మార్పు కావాలి. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల నుండి మాగంటి గోపీనాథ్ గారు ఉన్నారు, ఇక్కడే ఆయన ఎమ్మెల్యే గారు ఉన్నారు. గత 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, కానీ ఏం చేసింది? ఏమీ చేయలేదు. ఈ రోజు కూడా మీరు చూస్తున్నారు, వర్షం పడుతుంటే ఎక్కడైనా కానీ డ్రైనేజ్ కరెక్ట్ ఉన్నదా? వాటర్, రెయిన్ వాటర్ ఇంత వేస్ట్ అయిపోతుంది, ఎక్కడైనా శానిటేషన్ కరెక్ట్ ఉన్నదా? అది ఆ వాటర్ని ఎక్కడ వేస్ట్ చేస్తున్నాం చెప్పండి? మొత్తం కూడా రోడ్లు మీరు ఈరోజు చూస్తే ఎట్లా ఉన్నాయి, ఏ రకంగా ఉన్నది, ఒక్క శానిటేషన్ లేదు. ఈ మొత్తం జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒక్క డబుల్ బెడ్రూమ్ రాలేదు. ఏమి అసలు డెవలప్మెంట్ అనేదే ఈ కాన్స్టిట్యున్సీ లేదు. మరి 10 సంవత్సరాలు పాపము ఆయన ఎమ్మెల్యే గారు చనిపోయిన ఆయన గురించి ఏం మాట్లాడు, కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది ఈ 10 సంవత్సరాల్లో? ఇక్కడ ఏం చేసింది? బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉంటూ బీఆర్ఎస్ కార్యకర్తల మీద కేసు పెట్టిన వ్యక్తి వీళ్ళు. వీళ్ళు కేసులు పెట్టి వాళ్ళ మీదనే దౌర్జన్యం చేసి వాళ్ళ మీదనే కేసులు పెట్టించి వాళ్ళ మీదనే మొత్తము అంటే కొట్టించి మొత్తం చేసే వర్గం ఏది అని అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్. ఇక మనం కాంగ్రెస్ చూసుకుంటే కనుక ఆయన అందరికీ తెలుసు, ఆయన ఎవరు కొడుకు ఎవరు ఇదని. అంటే ఈ కాన్స్టిట్యున్సీలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో రౌడీ షీటర్లు దౌర్జన్యం చేసే వాళ్ళు తప్ప మంచిగా ఈ కాన్స్టిట్యున్సీ గురించి ఆలోచించే వాళ్ళు లేరా? అందుకనే భారతీయ జనతా పార్టీ కంపల్సరీగా ఇక్కడికి రావాలా, ఇక్కడ గెలవాలా, గెలుస్తుంది కూడా. ఎందుకు అని అంటే చూస్తున్నాం మనం దేశం అంతా కూడా భారతీయ జనతా పార్టీ ఏ రకంగా పనిచేస్తుంది అని. ఇక్కడ కిషన్ రెడ్డి గారు మంత్రివర్యులు, ఇక్కడ లోకల్ పార్లమెంట్ సభ్యులు, వారు కూడా ఎంత పని చేస్తున్నారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ తెలంగాణకి తీసుకొచ్చిర్రు, ఈ జిహెచ్ఎంసీకి తీసుకొచ్చిర్రు అనేది అందరికీ తెలుసు. సో మేము ఎక్కడెక్కడ తిరిగినా కానీ, ఎక్కడ ఏ గల్లీలో తిరిగినా కానీ అందరు కూడా అవును బీజేపీ ఈసారి రావాలా, మాకు ఒక రౌడీ పోయిండు, మేము ఇంకో రౌడీని చూస్ చేసుకోము, కంపల్సరీగా బీజేపీ రావాలా, ఇక్కడ బీజేపీ వస్తేనే మా జీవితాలు బాగుపడతాయి అనే విషయం కూడా చెప్తున్నారు.
జూబ్లీహిల్స్లో బస్తీలు ఉన్నాయి, బస్తీలు అసలు ఎక్కడ కూడా మార్పు రాలేదు, బస్తీలు మార్పు కావాలి, ప్రజలకు అభివృద్ధి కావాలి అని చెప్పేసి అంటున్నారు. మీరు ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్తారు?
బస్తీలు మీరు ఎక్కడైనా కానీ సిటీ చూస్తే అర్బన్ అని అంటారు. అర్బన్లో బస్తీలు ఇంకా ఉన్నాయి అని అంటే అది మన దౌర్భాగ్యం. అంతకు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ పరిపాలించింది, దాని తర్వాత బీఆర్ఎస్ వచ్చింది. కానీ ఏ ఒక్కటైనా కానీ, ఏ ఒక్క గవర్నమెంట్ అయినా కానీ, అరే అబ్బాయి ఈ బస్తీని మేము కాలనీగా మార్చినాము, అన్ని వసతులు ఇచ్చినాము అని ఒక్కటి చెప్పిరా? ఏది చెప్పలే. ఆ ఉన్న నాలీలో ఉన్న వాళ్ళ నాలీలోనే పడుండ్రి, కానీ బయట మాత్రము మేము అన్ని అమ్ముకొని వేల కోట్ల రూపాయలు వేసుకొని అక్కడ కట్టిస్తాం. ఎందుకయ్యా? సిటీ లోపల ఉన్న వాళ్ళ బాగు జీవితాలను అట్లాగే ఉండాలా, బయట మాత్రం మంచిగా ఉండాలా? అంటే ఏం చూపిస్తున్నారు మీరు? సిటీలో ఉండే ఒక్క బస్తీని, కనీసం ఒక్క బస్తీని ఇగోండి మేము ప్రాపర్ శానిటేషన్, ప్రాపర్ ఇల్లులు ఇచ్చినాము, ప్రాపర్ వాటర్ ఫెసిలిటీ ఉన్నది అనేది ఒక్కటి చూపిమనండి, ఎక్కడా కూడా లేదు.
బీజేపీకి ఎందుకు ఓటేయాలంటారు మేడం?
బీజేపీ వల్లనే అభివృద్ధి చెందుతుంది, అందుకనే కంపల్సరీగా బీజేపీకే ఓటు వెయ్యాలి. మీరు ఒకవేళ గనక బీఆర్ఎస్కైనా కానీ కాంగ్రెస్కైనా కానీ వేస్తే మీ ఓటు మూసీ నదిలో వేసినట్టే. ఒకవేళ గనక మూసీ నది అయినా పర్వాలేదు కానీ ఎంఐఎంకేస్తే మటుకు మీ జీవితాలు మూసీ కంటే ఇంకా దరిద్రంగా తయారవుతాయి. ఎందుకంటే ఈ రెండు క్యాండిడేట్లు కూడా మొత్తం ఎంఐఎంకి కాళ్ళు పట్టుకొని పైకి వచ్చిన వాళ్ళే.
దీపక్ రెడ్డి గెలవాలంటే మీరేం చెప్తారు?
దీపక్ రెడ్డి గారికి మంచి గుణము, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ తాత దగ్గర నుండి సేవ చేసుకుంటూ వస్తున్నారు. మీరు చూసుంటే గనక 2023లో ఎలక్షన్ జరిగిన తర్వాత కూడా ఆయన ఇప్పటి వరకు కాన్స్టిట్యున్సీని వదలలేదు. ప్రతి డివిజన్లో ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మినిమము బోరింగ్ వేయించిండు, సేవ చేసిండు, ప్రజలకు ఏది కావాలంటే అది చేసి పెట్టిండు. ఇట్లాంటి నాయకుడు కావాలా, లేకపోతే ఊ అంటే ఆ అంటే ఎంఐఎం మా గురువు, ఎంఐఎం కాళ్ళ మీద పోయి పడే నాయకుడు కావాలా అనేది మీరు చూస్ చేసుకోవాలి ప్రజలారా. జూబ్లీహిల్స్ ప్రజలకి నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, దయచేసి భారతీయ జనతా పార్టీని ఎన్నుకోండి. మీరు అన్ని పార్టీలను చూసిండ్రు, ఒక్కసారి భారతీయ జనతా పార్టీని కూడా చూసి మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. ఏ రకంగా మీ జీవితాలన్నీ కూడా బాగుపడతాయి, ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది. మీ ఇంటి ముంగడికెళ్ళి నాలి అయినా కానీ, రోడ్ అయినా కానీ, ఏదైనా కానీ పర్ఫెక్ట్ చేసి చూపిస్తాము. అది కేవలం భారతీయ జనతా పార్టీ వల్లనే అవుతుంది. దయచేసి అందరూ కూడా ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను.
Thank you అక్క, thank you so much. Okay, అభివృద్ధి కావాలంటే బీజేపీ పార్టీ గెలవాలి, అభ్యర్థి గెలవాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక ప్రజా సమస్యలు పరిష్కారం చేసేందుకు బీజేపీతో పాటు ఇక్కడ గెలిచిన అభ్యర్థి ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ప్రజా సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం చేస్తారు. ఈ హామీ మేము ఇవ్వగలము, అందుకే బీజేపీ పార్టీని గెలిపించాలని చెప్పి బంగారు శృతి కోరుతున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, SKS fly TV, Hyderabad.
Please do subscribe to SKS Fly TV.